ఈ వీడియో చూసే ముందు jai sriram అని కామెంట్ చేయండి. అయోధ్య ఆలయంలో ప్రతిష్ఠించిన రాముడి విగ్రహాన్ని రూపొందించిన శిల్పి అరుణ్ యోగిరాజ్ తనని తాను భూమి మీద అత్యంత అదృష్టవంతుడిగా పేర్కొన్నారు. రామమందిర ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను ఈ భూమి మీద ఉన్న అదృష్టవంతులలో ఒకడిని అనిపిస్తోంది. నా పూర్వీకులు, కుటుంబ సభ్యులు, Ramlalla ఆశీర్వాదం నాకు ఎల్లప్పుడూ ఉంది. ఒక్కోసారి ఇదంతా కలలా అనిపిస్తుంది అని ఆయన అన్నారు. శిల్పి అరుణ్ యోగిరాజ్ స్వస్థలం కర్ణాటకలోని మైసూరు. ఆయన తండ్రికి ప్రముఖ శిల్పిగా పేరుంది. ఇండియా గేట్ దగ్గర ఏర్పాటు చేసిన సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని కూడా అరుణ్ యోగిరాజ్ రూపొందించారు. ఇంత గొప్ప కార్యానికి అరుణ్ను ఎంపిక చేయడం పట్ల అతని కుటుంబ సభ్యులు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. అదే సమయంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్రాయ్ అరుణ్ రాజ్ని ప్రశంసలతో ముంచెత్తారు. అరుణ్ యోగిరాజ్ బాలరాముని విగ్రహాన్ని తీర్చిదిద్దే సమయంలో ఎన్నో కఠిన నియమాలు పాటించారట. నెలల తరబడి తన కుటుంబంలోని ఎవరితోనూ మాట్లాడకుండా ఎంతో దీక్ష, అంకిత భావంతో ఈ కార్యాన్ని నెరవేర్చారని ట్రస్ట్ అధికారిక ప్రకటనలో పేర్కొంది. ఈ సందర్భంగా అరుణ్ యోగిరాజ్ భార్య విజేత మాట్లాడుతూ, తన భర్త చెక్కిన విగ్రహం ఎంపిక చేయడం ఎంతో సంతోషంగా ఉంది. తమ జీవితం సార్థకమయ్యింది. వర్క్ విషయంలో ఆయన ఎప్పుడూ కాంప్రమైజ్ కారు. ఏదైనా విగ్రహం చేయాలంటే దాని గురించి రీసెర్చ్ చేసి మరీ తయారు చేస్తారు. విగ్రహం తయారు చేసే సమయంలో పిల్లలను చూసుకోవడం కొంచెం కష్టం అనిపించింది. కానీ తన భర్త చేస్తున్న గొప్ప కార్యం ముందు ఆ బాధ చిన్నదనిపించింది. విగ్రహం తయారు చేసే సమయంలో నా భర్త అరుణ్ యోగిరాజ్కి చిన్న ప్రమాదం జరిగింది. విగ్రహం తయారు చేస్తున్నప్పుడు రాయి వచ్చి ఆయన కంట్లో పడింది. వెంటనే అయోధ్య ట్రస్ట్ సభ్యులు ఆయనకు శస్త్రచికిత్స చేయించారు. పదహైదు రోజుల పాటు ఆయన ఒక్క కన్నుతోనే బాలరాముడి విగ్రహాన్ని తయారు చేశారు. ఇప్పుడు ఆయన చేసిన విగ్రహాన్ని ప్రపంచం మొత్తం చూస్తుంది. నా భర్తను శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు అభినందించడం ఎంతో ఆనందంగా ఉంది అని అన్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.